Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Kaleshwaram Project పై తుది దశకు చేరుకుంది విచారణ. ఈ నెల 22, 24 తేదీల మధ్య ప్రభుత్వానికి నివేదిక ఇచ్చే అవకాశం కల్పిస్తోంది. మొత్తం 400 పేజీల తుది నివేదిక సిద్ధం చేసింది PC Ghosh commission. NDSA vigilance రిపోర్ట్ల ఆధారంగా తుది నివేదికను తయారు చేశారు. అయితే కాళేశ్వరం వ్యవహారంలో రాజకీయ నాయకుల్ని విచారణకు పిలవాల్సిన అవసరం లేదని సూత్రప్రాయంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉండడంతో విచారణకు పిలవాల్సిన అవసరం లేదని కమిషన్ అభిప్రాయపడింది. మా ప్రతినిధి శ్రవణ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. శ్రవణ్, ఇప్పుడు కమిషన్ తీసుకునే నిర్ణయంతో అండ్ ఈ కేసులో కేసీఆర్ గానీ, హరీష్ రావు గానీ, ఈటల గానీ ఈ బహిరంగ విచారణ నుంచి వీళ్ళ ముగ్గురికి ఉపశమనం లభించినట్లు అనుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే Kaleshwaram commission chairman justice Pinaki Chandra Ghose మొదటి నుంచి కూడా విచారణ ప్రారంభించిన సంవత్సరానికి సుమారుగా దాదాపుగా సంవత్సరం పైన అవుతుంది. విచారణ ప్రారంభించిన మొదటి నుంచి కూడా
సార్, ఇదిగోండి నా రెసిగ్నేషన్.
రెసిగ్నేషన్ ఎందుకు?
నేనే జాబ్స్ని క్రియేట్ చేసి బాస్ అవ్వాలనుకుంటున్నాను.
ఎలా?
Boss Wallah.
Boss Wallah. Be the boss.
చాలా టెక్నికల్గా విచారణను ముందుకు సాగిస్తున్నారు. డాక్యుమెంట్ బేస్డ్గా, ఎవిడెన్స్ బేస్డ్గా విచారణను సాగిస్తూ 400 పేజీల వరకు కూడా రిపోర్టును తయారు చేయడం జరిగింది. అయితే అన్ని స్థాయిలో అధికారులను పిలిచి చెప్పడం జరిగింది. దాంతో ఒక కమిషన్ ఒక అభిప్రాయానికి వచ్చింది. డాక్యుమెంట్ ఎవిడెన్స్ పేరుగా ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన రాజకీయ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి అయిండొచ్చు, ఇరిగేషన్ మంత్రులుగా చేసిన హరీష్ రావు అయిండొచ్చు, ఈటల రాజేందర్ అయిండొచ్చు, వీళ్ళని పిలవాలా వద్దన్న విషయంలో చాలా ఆచితూచి అడుగులు వేస్తూ వచ్చింది. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా పిలుస్తాను అన్నట్టుగా ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. కానీ పిలిస్తే కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి, పిలవకపోతే ఎలా ఉంటుంది అనే విషయం మీద చాలా టెక్నికల్గా ఆలోచించి చివరి తెచ్చుకు, ఎందుకంటే పవర్ కమిషన్ అంశ విషయంలో మాజీ ముఖ్యమంత్రిని పిలవాలని ఒక ప్రకటన వచ్చిన నేపథ్యంలో ఎటువంటి లీగల్ ఇష్యూస్ ఫేస్ చేస్తుంది, అలాంటి ఇష్యూస్ ఫేస్ చేయకుండా, ఎందుకంటే చాలా టెక్నికల్గా ఈ విచారణను పూర్తి చేశానని జస్టిస్ పినాకి ఘోష్ చంద్రఘోష్ నుంచి టీం నుంచి వస్తున్న సమాచారం. కాబట్టి వీళ్ళని లేకుండానే, ఎందుకంటే ఆల్రెడీ కూడా ఎన్డీఎస్ఏ ఫైనల్ రిపోర్ట్ వచ్చింది, విజిలెన్స్ రిపోర్ట్ ఎప్పుడో ప్రభుత్వానికి అందింది, ప్రభుత్వం ద్వారా కాళేశ్వరం కమిషన్కి అందిన నేపథ్యంలో వాటిలో ఉన్న డీటెయిల్స్ ఆధారంగా, వాటిలో ఉన్న రిపోర్ట్స్ ఆధారంగా టెక్నికల్ ఎవిడెన్స్లు, ఎందుకంటే ఇప్పటివరకు పిలిచిన ప్రతి ఒక్కరి దగ్గర కూడా కేవలం ఓరల్గా వాళ్ళని విచారణకు పిలవడం మాత్రమే కాదు, విచారణలో వాళ్ళు ఏమేమి సమాధానాలు చెప్పారో ఆ సమాధానాలు వాళ్ళు పూర్తిగా సమ్మతిస్తున్నట్టుగా వాళ్ళ మీద ఒక అఫిడవిట్ మీద సంతకాలు తీసుకొని వాళ్ళ వివరణలు కూడా వాళ్ళ విచారణలో చెప్పిన అంశాలు కూడా పూర్తిగా ఎవిడెన్స్లు ఉండే విధంగా అఫిడవిట్లో తీసుకున్నారు. ఎందుకంటే మేము ఈ మాట అనలేదు అనే ప్రస్తావన రాకుండా, సో మాక్సిమంగా కూడా ప్రభుత్వంలో ఉన్న కీలక వ్యక్తులు తీసుకునే నిర్ణయం ప్రకారం తీసుకున్నామని చెప్పారు. ఈ నేపథ్యంలోనే గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తులను పిలవాలా వద్దా అనే సందిగ్ధత నేపథ్యంలో కాళేశ్వరం కమిషన్ ఆచితూచి నిర్ణయం తీసుకొని ప్రభుత్వ పెద్దల ప్రమేయం లేకుండానే డాక్యుమెంట్ బేస్డ్గా ఎవిడెన్స్లు తీసుకొని దాన్ని ఫైనల్ రిపోర్ట్ని సబ్మిట్ చేయాలని చూస్తుంది.
రైట్,
ఈ నెల 20 తర్వాత ఎనీ మూమెంట్ ప్రభుత్వానికి రిపోర్ట్ అందుతుంది. 400 పేజీల రిపోర్ట్ ఇప్పటికే ప్రభుత్వం చెప్పింది. రిపోర్ట్ అందిన తర్వాత దానికి సంబంధించిన అంశాన్ని అసెంబ్లీలో ప్రస్తావించి దానిపై నిర్ణయం తీసుకుంటామని చెప్పిన నేపథ్యంలో మరో వారం 10 రోజుల్లో కాళేశ్వరానికి సంబంధించిన పొరపాట్లకు బాధ్యులు ఎవరనేది ప్రభుత్వం వద్దకు నివేదిక రూపంలో చేరనుంది.
Right Shravan, thank you.